ఈ గ్రో బ్యాగ్ లో పాలకూర గింజలు వేద్దామండి. ఇసుక కొంచెం యాడ్ చేసుకుందాం. స్టార్టింగ్ లోనే కాబట్టి ఒక రెండు మూడు దోశలంతా వేసుకోవచ్చండి. ఇంక ఇది మనం ఇయర్ అంతా వాడుకోవచ్చు. మళ్ళీ మనం నెక్స్ట్ ఇయర్ పాటింగ్ మిక్స్ కలుపుకునేటప్పుడు మళ్ళీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా కలిపేసుకుంటే చాలు. చూడండి, ఇలా ఇలా చక్కగా కలిపేసుకుంటే మనం వాటర్ చేస్తాం కదా, రెగ్యులర్ గా వాటర్ చేసినప్పుడు కూడా ఇసుక అడుక్కు వెళ్తూ ఉంటుంది. ఇలా ఫస్ట్ అయితే మనం ఇలా కలిపేసుకుని వేసేసుకోవచ్చు. ఇది పాలకూర గింజలు అనమాట. ఇవైతే నేను ఎప్పుడు ఇలా రెండు రెండు గింజలు ఇట్లా తీసుకుని గుచ్చుతూ ఉంటాను. సరే, ఇప్పుడు కూడా అలాగే చేద్దాము. ఈ పించ్కి ఎన్ని వస్తే అన్ని తీసుకుని గుచ్చుతూ ఉంటాను అనమాట. ఇట్లా కొంచెం ఒక రెండు అంగుళాలు గ్యాప్ ఇచ్చి ఇట్లా పెట్టడం వలన హ్యాపీగా కొంచెం ప్లేస్ తీసుకుని అవి వేర్లు పరుచుకుని మంచిగా పెరుగుతాయి అన్నమాట. ఈ పాలకూర అనేది ఓపిక్గా పెట్టుకోవాలండి. పాలకూర ఒక్కసారి పెట్టుకున్నామంటే చాలా రోజు వస్తుంది మనకి. చూడండి, ఇక్కడ మూడు నాలుగు గింజలు ఉన్నాయి, వాటిని కూడా తీసి ఇక్కడ పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టేసుకోవాలండి మొత్తం ఈ గ్రో బ్యాగ్ అంతా కూడా. అయిపోయిందండి. రెండు గ్రో దానిలోనేమో మనం తోటకూర వేసాం, ఈ గ్రో బ్యాగ్ లోనేమో పాలకూర వేసాం అనమాట.